Hello friends, welcome back to my channel. It's me Salomi. Sunday కదా అని Seafood కోసం మార్కెట్కి వెళ్ళాము. మా ఆయనకు crabs అంటే చాలా ఇష్టము. బేబీని కూడా సరదాగా డి విటమిన్ కోసం అని చెప్పి బయటకు తీసుకొచ్చాము మార్నింగ్. బేబీని బయట ఇలా తీసుకురావడం వల్ల బ్రెయిన్ స్టిమ్యులేషన్కి హెల్ప్ అవుతుంది. కొత్తగా సౌండ్స్, స్మెల్స్, సైట్స్ ఎక్స్ప్లోర్ చేస్తారని ఉద్దేశం తీసుకొచ్చాను. కానీ ఇంత క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. రోజులు బాగాలేదు కదా, క్రౌడ్ ప్లేస్ని అయితే అవాయిడ్ చేసేయాలి. బ్రేక్ఫాస్ట్ అవగానే మార్కెట్లో ఎంటర్ అయ్యాము. మా ఫాదర్, మా ఆయన, మా బ్రదర్, నేను, బేబీ వచ్చామన్నమాట. మార్కెట్ చూస్తే ఇక్కడ ఎంట్రన్స్లో పువ్వులు, ఆకుకూరలు అన్నీ అమ్ముతున్నారు. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. మా ఫాదర్కి నాకు మునక్కాళ్ళు అంటే ఇష్టం. ఫిఫ్టీ రూపీస్కి నాలుగు మునక్కాళ్ళు అంట. కాస్ట్లీ కదా, దీనికి బదులు నాన్ వెజ్ అయితే వచ్చేస్తుంది. లోపల వెళ్ళాక మార్కెట్లో అంతా చేపలు, రొయ్యలు, పీతలు, నాటుకోడి, దీంతో పాటు వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. ఫైనల్గా మేమైతే ఒక షాప్కి వెళ్ళి crabs తీసుకున్నాము. మూడు కేజీలు, ఒక కేజీ టూ ట్వంటీ అలా అంట. దీంతో పాటు మేము fish కూడా తీసుకున్నాము. fish నేమ్స్ అడిగితే దీని పేరు సంతువ, దాని పేరు శీలావతి అంట. ఫన్నీగా అనిపించింది నేమ్స్ అయితే. శీలావతి తీసుకున్నాము. ఇక్కడ ఈ మనిషి పావురాలు అమ్ముతున్నాడు. టూ ఫిఫ్టీ రూపీస్కి రెండు చొప్పున అమ్ముతున్నాడు. కొందరు తింటారంట జబ్బులు రాకుండా ఉండాలంటే, ఇంకొందరు పెంచుకుంటారంట. పెంచుకోవటం అంటే ఓకే, కానీ తింటారన్న విషయం నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను వింటున్నాను. మీకు ఎవరైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఎండు చేప కూడా ఇక్కడ ఉన్నాయి. మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేసాము సరదాగా. వెంటనే బేబీని ఇంకా బయట తీసుకొచ్చేసాను, క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పేసి. దారిలో రామఫలం ఫ్రూట్ చూశాను. ఎప్పుడో నా చిన్నప్పుడు తిన్నాను, ఇదే చూడటం. కాస్ట్లీ ఉన్నాయి ఇది. టూ హండ్రెడ్కి ఫోర్ are five అలా తూగుతున్నాయి. నేను రెండే తీసుకున్నాను. అలాగా చాలా క్రేజీగా అనిపించింది ఎక్స్పీరియన్స్ అయితే. నేను ఎప్పుడు వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాను కానీ ఇలా Seafood కొనటానికి కానీ నాన్ వెజ్ కొనటానికి కానీ వెళ్ళలేదు అంతగా. బేరం ఆడడం కూడా రాదు నాకు మా హస్బెండ్కి. ఎలా పీతలు ఎలా తీసుకోవాలి అన్నది, ఎలా సెలెక్ట్ చేయాలని బెస్ట్ వన్ అని చెప్పేసి కొంచెం నేర్చుకున్నాను. బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. మీలో ఎవరికి పీతలు అంటే ఎక్కువ ఇష్టమో కమెంట్ చేయండి.